అనే సందేహాలు ఎవరికైనా లేవనెత్తుతాయి. కాబట్టి ప్లీజ్ రిఫ్రైన్, అంటే ఎటువంటి మరి తప్పుడు వార్తలు వేయకుండా నిజాలను నిజాల మాదిరిగా చూపించమని మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నా. డెఫినెట్గా మా ఎండెవర్, మా విల్, మా విష్ స్పష్టంగా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. నేను చనిపోయిన రోజు, వివేకం సార్ చనిపోయిన రోజు నేను మార్చిరీ దగ్గర మీడియాతో మాట్లాడినా, మళ్ళా 2 రోజుల తర్వాత మీడియాతో మాట్లాడినా. ఆ రోజు ఏం మాట్లాడినానో ఈ రోజు అదే మాట్లాడుతున్నా. సిబిఐ వాళ్ళతో అదే చెప్పా, మళ్ళీ ఎన్నిసార్లు పిలిచి ఎవరు అడిగినా అదే చెప్తా, ఎందుకంటే నాకు తెలిసింది అదే, అంతకుమించి నాకు తెలియదు. మీరు కావాలంటే ఆ రోజు వివేకం సార్ చనిపోయిన రోజు I think I was the first one in the whole state who spoke to media. ఆ వీడియో చూడండి మీరు, నాకు తెలిసింది అదే, నేను క్లియర్గా మాట్లాడింది అది. నేను ఈ రోజు ఆ రోజైనా అదే చెప్తా, ఈ రోజైనా ఏ రోజైనా అదే చెప్తా, because it is a fact.
Sir మిమ్మల్ని సాక్షిగా అడుగుతున్నారా, ఏంటి సస్పెక్ట్ గా అడుగుతున్నారా, ఏమడుగుతున్నారు?
తెలియదు.
మీకేం?